ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు దేవీ భాగవతంలోని సౌమిత్రి ఓదార్పు గురించి, నారదాగమనము, దేవీ వ్రతోపదేశం గురించి తెలుసుకుందాము. అగ్రజ, ఏమిటి ఈ బేలతనము? నీ వంటి మహావీరులు ఇలా నీరుగారిపోతే ఎలా? ధైర్యం తెచ్చుకో. ఆ రాక్షస సాధముడు రావణుని సంహరించి సీతాదేవిని నేను తీసుకువస్తాను. అధైర్యపడకు. నీ వంటి ధీరులు ఆపదల్లోనూ సంపదల్లోనూ ఒకే రీతిగా నిశ్చలంగా ఉండాలే కానీ సామాన్యుల్లాగా చలించిపోతే ఎలా అని లక్ష్మణుడు రాముడికి సంబోధించాడు. సంయోగ వియోగాలు దైవాధీనాలు జరుగుతూ ఉంటాయి. దుఃఖపడి ప్రయోజనమేమిటి? ప్రస్తుతం మనకి రోజులు బాగోలేదు. అందుకని రాజ్యహాని, వనవాసము, సీతాపహరణాలతో కష్టాల పాలయ్యాము. మంచి రోజులు వస్తాయి. అప్పుడు అన్నీ మనకు అనుకూలంగా పరిణమిస్తాయి అని లక్ష్మణుడు రాముడితో అన్నాడు. కష్టయోగం ఎలా తప్పించుకోలేకపోతున్నామో అలాగే సుఖయోగము తప్పించుకోలేము. ఆ రోజులు వస్తాయి. సీతాదేవి లభించి తీరుతుంది. దుఃఖపడకు, కొంచెం ఓపిక పట్టు. సుగ్రీవుడి వానర సైన్యం దశ దిశలకు వెడుతుంది. సీతమ్మ జాడ తెలుసుకువచ్చి మనకు చెబుతారు. అప్పుడు నేనే స్వయంగా వెళ్ళి ఆ రాక్షసుని చంపి సీతాదేవిని తీసుకువస్తాను. లేదా భరతున్నో జనక మహారాజునో ససైన్యంగా రమ్మని రావణుడి మీదకు దండెత్తి సంహరించి జానకీదేవిని తెస్తాం. మన వంశంలో రఘుమహారాజు కేవలం ఒకే ఒక రథంతో బయలుదేరి దిశ దిశలు జయించాడు. అలాంటి వంశంలో జన్మించి నువ్వు ఏమిటి ఇలా డీలా పడిపోతున్నావు? నేను ఒక్కడినే సకల సురాసురులను జయించగలను. అటువంటిది ససాయుడిగా ఉండి ఒక దుష్ట రావణుణ్ణి సంహరించలేనా? రఘురామ, సుఖం తర్వాత దుఃఖము, దుఃఖం తర్వాత సుఖము చక్రనేమి క్రమంలో వస్తూ ఉంటాయి. అంతేకాని ఏ ఒక్కటో కలకాలం ఉండిపోదు. అయితే కష్టాలు సుఖాలు వచ్చినప్పుడు మనోధైర్యాన్ని పోగొట్టుకుంటే ఇక ఆ మనిషి శోకసాగరంలో మునిగిపోతాడే తప్ప ఎప్పుడూ సుఖపడలేడు. ఆ మాట మరిచిపోకు. ఇంద్రుడంతటి వాడికే సింహాసనం పోయింది. నహుషుడు అధిష్ఠించాడు. ఇంద్రుడు భయపడి పారిపోయి కొన్ని సంవత్సరాల పాటు అజ్ఞాతవాసం చేశాడు. నహుషుడేమో సుఖాలకు కన్నుగానక మహర్షులను అవమానించి శచీదేవిని కాంక్షించి సర్వభ్రష్టుడయ్యాడు. శాపాలకు గురి అయ్యాడు. అందుచేత కష్టాలకు దుఃఖపడకూడదు, గట్టెక్కే ఉద్యమం చెయ్యాలి. అన్నయ్యా, నువ్వు అన్నీ తెలిసిన వాడవు, జగదేక వీరుడివి. నీకు నేను చెప్పాలా? ఇలా దుఃఖించడము ఎంత మాత్రము సమంజసంగా లేదు. లే, ధైర్యం తెచ్చుకో. దుఃఖాన్ని, కాతరభావాన్ని, పిరికితనము మనస్సు నుంచి దులిసి దులిపేసుకో. లక్ష్మణ ప్రబోధంతో రాముడు శోకం నుంచి తేరుకున్నాడు. ధైర్యం కూడగట్టుకున్నాడు. మామూలు మనిషి అయ్యాడు. నారదాగమనము, దేవీ వ్రతోపదేశం గురించి తెలుసుకుందాము. సరిగ్గా అదే సమయానికి నారదుడు తన మహతీ వీణపై బృహరథ సామను పలికించుకుంటూ ఆకాశం నుంచి దిగివచ్చాడు. రాముడు లేచి నిలబడి స్వాగత సత్కారాలు జరిపాడు. ఆర్ఘ్యపాద్యాలు ఇచ్చి పూజించాడు. శిలావేదికపై కూర్చోబెట్టాడు. చేతులు కట్టుకొని చెంత నిలబడ్డాడు. ఇద్దరినీ కూర్చోమన్నాడు. నారదుడు కుశల ప్రశ్నలు వేశాడు. రఘువరా, సురలోకంలో విన్నాను, పరమసాధ్వి సీతాదేవిని రావణాసురుడు అపహరించుకొని వెళ్ళాడట కదా. మూర్ఖుడు తనకు మరణమని తెలుసుకోలేక అపహరించాడు. రామా, అసలు నువ్వు జన్మించిందే రావణ సంహారం కోసము. ఇందుకే సీతాపహరణం జరిగింది. పూర్వజన్మలో వైదేహి ఒక మునికన్యక, గొప్ప తపస్విని. రావణుడు కామందుడే అప్పుడు ఆమెను వాంఛించాడు. నాకు భార్యవు కమ్మని నిరోధించాడు. జుట్టు పట్టుకున్నాడు. తపస్వినికి కోపం వచ్చింది. రావణ స్పర్శతో కలుషితమైన శరీరాన్ని అగ్నికి ఆహుతి చెయ్యాలని నిశ్చయించుకొని రావణుని శపించింది. దుర్మార్గుడా, నీ నాశనం కోసం నేను మళ్ళీ పుడతాను, అయోనిజగా జన్మిస్తాను అంటూ అగ్నిలో దూకేసింది. అదిగో ఆ తపస్విని సీతగా జన్మించింది. రామాంశ సంభూత ఒళ్ళు మరచి సర్పాన్ని దండగా వేసుకుంటున్నట్టు రావణుడు వంశనాశనం కోసం సీతాదేవిని అపహరించాడు. మరో రహస్యం విన్ను, నువ్వు సాక్షాత్తు విష్ణుమూర్తివి, చావు పుట్టుకలు లేనివాడివి. అయితేనేమి, దేవతల ప్రార్థనను మన్నించి రావణవదన కోసం రఘురాముడిగా అవతరించావు. మానవ జన్మ ఎత్తావు కాబట్టి మానవుడిగా విలపిస్తున్నావు. అంతే, ధైర్యం వహించు. అక్కడ లంకలో సీతాదేవి రేయింబవలు నిన్నే ధ్యానిస్తూ నీ రాక కోసం ఆశగా ఎదురుచూస్తుంది. ధర్మాపరురాలై సాధ్వీనియా సాధ్వీ నియమాలను పాటిస్తూ నీకోసం విలపిస్తుంది. ఇది అంతా దేవతల కోసం జరుగుతుంది కనుక దేవేంద్రుడు స్వయంగా కామధేనువు పాలను బంగారు గిన్నెలో సీతాదేవికి పంపించాడు. ఆ అమృతాన్ని జానకీమాత స్వీకరించింది. ఇక ఆకలి దప్పికల బాధ లేదు. నేను వెళ్ళి చూసి మరీ వచ్చాను. అది అలా ఉంచు. రావణాసురుడు సామాన్యుడు కాడు, మహాబలశాలి, వరగర్వితుడు. అతన్ని సంహరించేందుకు నేను ఒక ఉపాయం చెబుతాను, ఆలకించు. ఇదిగో ఆశ్వయుజ మాసం వచ్చింది, శరదృతువు ప్రారంభము. ఇప్పుడే ఆరంభించి దేవీ నవరాత్రవ్రతం శ్రద్ధగా చెయ్యి. ఉపవాస దీక్షతో నిర్వహించు. జపాలు హోమాలు జరిపించు. జగన్మాతకు జంతుబలి ఇయ్యి. ఇది కామ కామ్యార్చన, కోరికలు సిద్ధిస్తాయి. ద దశాంశము హవనం చెయ్యి. ఈ వ్రతాన్ని పూర్వకాలంలో త్రిమూర్తులు దేవేంద్రుడు చేసి అమోఘ వరాలను పొందారు. భృగు, వశిష్ఠ, బృహస్పతి, విశ్వామిత్రులు అందరూ ఈ వ్రతం చేసిన వారే, సిద్ధులు పొందిన వారే. కష్టాలలో ఉన్నవారు తప్పనిసరిగా చేయవలసిన వ్రతం ఇది. అందుచేత రావణవదన కోసం నువ్వు ఈ వ్రతం చేసి తీరాలి. వృతాసురుని సంహరించడానికి వెడుతూ ఇంద్రుడు చేశాడు. త్రిపురాసురుని సంహరించే వేళ శివుడు చేశాడు. మధుకైటభ సంహారం కోసం విష్ణువు చేశాడు. అందుచేత విద్యుక్తంగా నువ్వు చెయ్యి, తేలికగా విజయం పొందుతావు. నారద, ఎవరు ఈ దేవి? ఆవిడ ప్రభావం ఏమిటి? ఆవిడ జన్మ ప్రకారం ఏమిటి? ఈ వ్రతాన్ని ఎలా చెయ్యాలి? పేరేమిటి? ఇవన్నీ సమగ్రంగా వివరించు దేవర్షి అని వేడుకున్నాడు. రామా, ఈ దేవి ఆదిపరాశక్తి, సనాతని, సర్వకామద. పూజించిన వారి దుఃఖాలను చిటికెలో తొలగిస్తుంది. చరాచర జగత్తు అంతటికీ ఆది కారణం, త్రిమూర్తులకు అధిదేవత, ఆదిదేవత. ఆమె అనుగ్రహము, ఆమె శక్తి లేకుండా బ్రహ్మాది దేవతలు స్పందించనైనా స్పందించలేరు. కారణం, విష్ణుమూర్తిలో పాలనాశక్తి ఆమె, మా తండ్రిలో సృజనశక్తి ఆమె, రుద్రుడిలో సంహారశక్తి ఆమె. ఈ సృష్టిలో ఏ చిన్న వస్తువైనా సరే అది ఆవిడ శక్తియే, ఆవిడ ఉత్పత్తియే. ఈ త్రిమూర్తులు, ఈ సూర్యచంద్రులు, ఈ భూగోళం ఇవి ఏవీ లేనప్పుడు కూడా ఈ మహాదేవి పూర్ణ ప్రకృతిగా పరాత్పరుడితో కలిసి విహరిస్తూ ఉంది. నిర్గుణ స్వరూప తాను సగుణ స్వరూపిణిగా మారి ముల్లోకాలను సృష్టిస్తుంది. బ్రహ్మాదులను సృష్టించి వారికి తన శక్తులను ప్రసాదించి లోక సృష్టిని నిర్వహింపజేస్తుంది. ఆ పరాశక్తిని తెలుసుకుంటే జన్మ సంసార బంధాల నుంచి ముక్తిని లభిస్తుంది. ఆవిడ పరా విద్య వేదాద్య వేదకారిణి. బ్రహ్మాది దేవతలు ఆవిడ గుణాలను పనులను తెలుసుకుని అసంఖ్యాకంగా దివ్యనామాలను కల్పించారు. అకారం మొదలు క్షకారం వరకు ఉన్న అచ్చులను, హల్లులను, గుణింతాలను కలుపుకుంటూ వెడితే ఎన్ని పదాలు తయారవుతాయో అన్ని నామధేయాలు ఉన్నాయి ఆవిడకి. రఘువరా, క్లుప్తంగా పూజా విధానం చెబుతున్నాను తెలుసుకో. సమతలములో పీఠం వేసి జగదంబికను ప్రశ్నించాలి. తొమ్మిది నాళ్ళు ఉపవాసం ఉండాలి. నేనే పురోహితుడిగా దగ్గర ఉండి జరిపిస్తాను. దేవకార్యం కోసం ఈ పాటి సాయం చెయ్యాలని ఉత్సాహంగా ఉంది అని వేడుకున్నాడు. శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో దాశరథికి దేవీ దర్శనం గురించి తెలుసుకుందాము.